దళిత వాడనందు మొదటి న్యాయశాఖ మాజీ మంత్రివర్యులు, రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతి వేడుకలను బాబాసాహెబ్ అంబేద్కర్ సేవకులు.
పాకం వెంకటయ్య పర్యవేక్షణలో మాజీ గ్రామ సర్పంచ్ మర్రి నాగభూషణం, తిరుమూరు లక్ష్మీనారాయణ, ఎంగిలీల మస్తానయ్య, పాకం వెంకట సుబ్బయ్య, కావలి సాయి దీక్షిత్ మరియు నాయకులు బాబాగారి జయంతిని కేకును కట్ చేసి దిగ్విజయంగా జరుపుకున్నారు. కోట పట్టణంలో ఎస్ఐ గారుగా పనిచేసిన వెంకటరమణ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి విగ్రహానికి బహుకరణ చేస్తామంటూ పాకం వెంకటయ్య తెలిపారు. గ్రామ ప్రజలందరికీ అంబేద్కర్ గారి శ్రమ ఫలితాల గురించి హితబోధ చేశారు.
మేడం, ముందుకు రండి, డార్క్ చీకట్లో ఉన్నారు, ముందుకు రండి. ఓ రే రే రే, మీ అందరికీ కేకులు ఇస్తారు, అందరికీ ఇస్తారు.
నేను చేస్తాను ఆ విగ్రహాన్ని ఈ సంవత్సరం అయినా కంప్లీట్ చేస్తాను. ఆయన గబ్బర్ సింగ్ సార్ మన విగ్రహం ఇచ్చాడు, కొంచెం మీది కన్స్ట్రక్షన్ ఇంకా కాలేదు, కళ కాలేదు చెప్తే అయిన తర్వాత చెప్పండి, నాకు ఇస్తాను, స్పాన్సర్ చేస్తాను చెప్పన్నాడు. ఇంక మనం చేయాల్సింది ఏంటంటే మనం అందరమే. నేను చాలాసార్లు క్లియర్గా చెప్పిన ఈ ఈ గ్రామానికి చాలా మంది పిలిపించి చర్చించాను. పదిహేను మంది ఉన్నారు ఉద్యోగం చేసేవాళ్ళు, లిస్ట్ అవుట్ చేశాను. ఎవరికో కాడికి పోయేసి ఒక వాళ్ళ కాడికి పోయి వీళ్ళ కాడికి పోయి మేము బొమ్మ పెట్టుకుంటామని చెప్పి డబ్బులు దండుకొని ఇది చేసుకొని ఆ పాపం గడుపు గడుపుకునే మనం ఉద్యోగం చేస్తున్నాం. మనిషికి ఐదు వేలు సంవత్సరం లోపల, నెలకి వెయ్యి రూపాయలు, ఒక ఐదు వందలు ఇవ్వండి. తిరిగేవాడు కాదు, ఆ ఎండకి ఎప్పుడు రావాలి, ఎప్పుడు పోవాలి, ఇది ఊరు అవతల ఉండాలా, ఎట్లా ఉండేవాడు. రాజ్యాంగం రాసిన తర్వాత నువ్వు ఎట్లా ఉండవు? బైక్ వేసుకున్న తర్వాత మంచి బిర్యానీ తింటున్నావు, లక్షలు చదువుకుంటున్నావు, మంచి బట్టలు వేసుకుంటున్నావు. ఇవన్నీ మన ఉండి వచ్చాయంటే ఎవరు కారణం కాదు, డాక్టర్ బాబాసాహెబ్ ఒక్కరే.
ఆయన వల్ల ఎన్ని సాధ్యమైనవి. అట్లాంటి మహానుభావుల జయంతిని ప్రతి ఒక్కరు ఇది మరి ఇదేదో నాదో నా- నా ఒకటి దగ్గర నాకేం ఉద్యోగం వచ్చింది, అది ఆయన పెట్టిన భిక్షే. నేనేదో మర్చిపోయి అట్ట అందరిలాగా పోయేవాడి వ్యక్తిని కాదు నేను. చాలా మంది ఉన్నారు ఈ గ్రామంలో కానీ బయట కానీ ఎడ కానీ అంతా హెడ్ మాస్టర్ ఉన్నారు, వాళ్ళు వీళ్ళు ఉన్నారు. ఒక్కరు ముందు రావడం లే. చర్చి అంటారు, మసీదు అంటారు, దేవాలయం అంటారు. అవి ఎందుకు కూడి పెడతాను నాకే తెలియదు. కానీ ఒక ఒక పని చేయమని వీళ్ళందరూ చర్చి మసీదులు నమ్మేవాళ్ళు రేపు నుంచి అది ఎందుకు బడికి ఎందుకు పోవడం? ఆ చర్చికి పోయేవారు టెన్త్ సెవెంత్ చదువుకుని పాస్ అవ్వచ్చు కదా, వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు కదా. ఆ ఇంటర్మీడియట్ డిగ్రీ ఎంత ఆడ చేయొచ్చు కదా, ఆ బీటెక్ డిప్లొమా ఆడ చేయొచ్చు కదా. ఆడకు మాత్రం ఏంటంటే ఆడ చర్చి అవసరం అంటారు, ఏడకొచ్చాక రాజ్యం కావాలంటారు. ఏమైనా జరిగితే పోలీస్ స్టేషన్ పోతాను, కేసు పెడతాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.